పాలకవర్గ సభ్యునిగా ఎన్నికైన పేరు అను నేను ఎటువంటి పక్షపాతం కానీ బంధుప్రీతి కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టం పంతొమ్మిది వందల అరవై నాలుగు
బంధుప్రీతి కానీ ఆంధ్రప్రదేశ్ సహకార సంఘం చట్టం పంతొమ్మిది వందల అరవై నాలుగు మరియు బ్యాంకు బైలా నిబంధనలు మరియు రిజర్వ్ బ్యాంకు నిబంధనలకు అనుగుణంగా విధులు సక్రమంగా నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మరియు బ్యాంకు బైలా నిబంధనలు మరియు రిజర్వ్ బ్యాంకు నిబంధనలకు అనుగుణంగా విధులు సక్రమంగా నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you.
Thank you అండి, అందరికీ ధన్యవాదాలు. Town bank అధ్యక్షునిగా ఎన్నికైన
Cooperative town bank అధ్యక్షునిగా వై కుమార్ రెడ్డి అను నేను ఎన్నికైన ఎటువంటి బంధుప్రీతి కానీ పక్షపాతం కానీ లేకుండా బ్యాంకు బైలా నిబంధనలకు, ఆంధ్రప్రదేశ్ సహకార చట్టంలో నైన్టీన్ సిక్స్టీ ఫోర్ నిబంధనలకు లోబడి మరియు రిజర్వ్ బ్యాంకు నిబంధనలకు లోబడి అధ్యక్షునిగా నా యొక్క విధులను సక్రమంగా నిర్వహిస్తానని మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఇప్పుడు ఉపాధ్యక్షునిగా స్వీకారం చేస్తారు. తను నేను చదవండి.
Proddatur cooperative town bank పాలకవర్గ సభ్యునిగా ఎన్నికైన బి మహమ్మద్ గౌస్ అను నేను ఎటువంటి బంధుప్రీతి కానీ పక్షపాతం కానీ లేకుండా బ్యాంకు బైలా నిబంధనలకు, ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము నైన్టీన్ సిక్స్టీ ఫోర్ నిబంధనలకు లోబడి మరియు రిజర్వ్ బ్యాంకు నిబంధనలకు లోబడి ఉపాధ్యక్షుడిగా నా యొక్క విధులను సక్రమంగా నిర్వహిస్తానని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ధన్యవాదాలు. ఇప్పుడు మన ప్రియతమ గౌరవ శాసన అబ్బతి సురేష్, వి రామగోపాల్ రెడ్డి, కసిరెడ్డి కాళీప్రసాద్ రెడ్డి, గోవిన గంగాధర్, నందన్ సీతారామయ్య, కొత్తపల్లి కిషోర్ కుమార్, Mohammed Ghouse, Surendranath Reddy, Vijayabhaskar Reddy, why Kumar Reddy, Khaleel Basha. ఇప్పుడు అధ్యక్ష ఎన్నిక హౌస్.